నమస్తే. ఈ మధ్యకాలంలో ఎక్కువ మందికి వడ్డాణం ఎలాగైనా చేయించుకోవాలి, తక్కువ బడ్జెట్లో అయినా సరే చేయించుకోవాలి. ఇదివరకు రోజుల్లో అంటే అండి, వడ్డాణం అంటే అదొక పెద్ద వస్తువు, చాలా బంగారం కావాలి అనే ఆలోచన ఉండేది. కానీ ఇప్పుడు అంటే 100 గ్రాముల్లో కూడా చేస్తున్నారు. 100 గ్రామ్స్లో మనం ఇదివరకంటే 200 గ్రామ్స్ అనుకునేవాళ్ళు. ఇది చూడండి, ఇది ఎంత తక్కువలో చేశారంటే, ఇలాంటివి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం కాబట్టి చేయించుకోవచ్చండి. మనం 90 నుంచి 100 గ్రాముల్లో కూడా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆలోచన ఉంటుందండి. వడ్డాణం అంటే చాలా ఎక్కువ పెట్టి చేయించుకోవాలి, లైఫ్ టైం అంటే మనం పెట్టుకునే తక్కువ, మనం అంత పెట్టి చేయించుకోలేము అనే వాళ్ళ కోసం కొన్ని ఇలాంటి డిజైన్స్ ఉపయోగపడతాయి. ఇవి కూడా చూడండి, చాలా లైట్ వెయిట్లో, మీకు ఆ బెల్ట్ చూస్తే తెలుస్తుంది. ఇది కొంచెం హెవీ వెయిట్లోనే ఉన్నా కూడా ఇలాంటి మోడల్స్ మనం 100 నుంచి 110 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఇలాంటివి సిల్వర్లో కూడా ఉన్నాయి. ఈ ఫ్రంట్ పెట్టిన ఈ ఏవైతే లాకెట్స్ ఉన్నాయో అవి అంతంత పెట్టి చేయించుకోవాల్సిన అవసరం లేదండి. అట్లా ప్లెయిన్గా కూడా చాలామంది చేయించుకుంటూ ఉన్నారు ఇవాళ రేపు. ఇది కూడా చాలా తక్కువ వెయిట్లో వడ్డాణమే, కాకపోతే ఆ బిళ్ళ వాళ్ళు సెట్ చేస్తుంటే నేను తీసుకున్న పిక్చర్ అండి ఇది. వాళ్ళు ఏది సెట్ అవుతుంది, ఇది మనకి ఫ్రంట్ పెట్టుకునే ఇవి ఏ అయితే లాకెట్ మోడల్స్ ఉంటాయో అవి మనం తర్వాత అయినా చేయించుకోవచ్చు. లేదు ఫస్ట్ సిల్వర్వి విత్ గోల్డ్ కోటెడ్వి తీసుకొని ఫస్ట్ సెట్ చేసుకొని వాటికే మనం 10 నుంచి 20 గ్రాముల వరకు కూడా పెడుతూ ఉంటారండి చాలామంది. కింద చైన్స్ కూడా తర్వాత ఏర్పాటు చేయించుకోవచ్చు. ఫస్ట్ మనం బెల్ట్ కనుక చేయించుకుంటే ఆ ఫ్రంట్ బిళ్ళ అవి తర్వాత చిన్నగా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చేయించుకోవచ్చండి. ఇది కూడా అలా చేయించుకున్న వడ్డాణమే, చాలా తక్కువ వెయిట్లో చేయించుకున్నారు. చూడండి, మీకు ఆ చేత చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది కూడా చూడండి, హెవీగా కనపడుతూ ఉంది, కానీ 125 గ్రామ్స్. ఇది అలా అసలు 125 గ్రామ్స్ లాగా కనపడట్లేదు, కానీ చూడండి ఎంత బాగా చేశారు. ఇది కూడా చూడండి, ఫ్రంట్ ఇలాంటి బిళ్ళలు ఉంటాయి కదా, మన లక్ష్మీదేవి చేయించుకుంటారు, కొంతమంది ఇట్లా ఫ్యాన్సీగా చేయించుకుంటారు. ఇవి మనం అడ్డిగా నెక్లెస్కి కానీ బీడ్స్కి కూడా వేసుకుంటారండి. దానిని తెచ్చి దీనికి అటాచ్ చేశారు చూడండి. ఇది కూడా వెడల్పు తగ్గించుకుంటే అంటే చాలా తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చు ఇలాంటి మోడల్స్.
ఇది కూడా తక్కువ వెయిట్లో అండి. మనం ఒక సింగిల్గా ఏర్పాటు చేసుకోవచ్చు. కింద ఏవైతే గోల్డ్ బాల్స్ కనపడుతున్నాయో మీకు అవి మనం తర్వాత కూడా ఏర్పాటు చేయించుకోవచ్చు. ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ అండి, టిప్స్. ఇది కూడా చాలా తక్కువ వెయిట్లో మనకి 100 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. నేను అంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను ఎలా చేయించుకోవాలి అనే దానికోసం. ఒకవేళ మీరు గనక ప్లాన్ చేసుకుంటే 100 గ్రామ్స్లో చేయించుకోవాలి అని అనుకున్న వాళ్ళు 90 ఆర్ 100లో వస్తుందేమో అడగండి. బెల్ట్ అయితే మనకు సన్నగానే వస్తుందండి. అది మీరు చూసుకొని లెంత్ని బట్టి చేయించుకొని ఫ్రంట్ బిళ్ళలు కానీ ఇలాంటి ముత్యాలు కానీ గోల్డ్ బాల్స్ కానీ మీరు కింద ఏర్పాటు చేసుకోవాలంటే మళ్ళీ ఇంకొకసారి ఒక సంవత్సరం 6 నెలల తర్వాత మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మీకు ఇష్టం వచ్చినట్లు అలా రకరకాలుగా మీరు ప్లాన్ చేసుకొని పార్ట్స్ పార్ట్స్గా కూడా చేయించుకోవచ్చండి. ఇది కూడా చూడండి, ఇలాంటివి కూడా తక్కువ వెయిట్లో వస్తాయి. కాకపోతే ఏంటంటే బెల్ట్ సన్నగా కనపడుతుంది. ఫస్ట్ పిక్చర్లో నేను వీడియో స్టార్టింగ్లో ఫస్ట్ పిక్చర్లో పెట్టాను కదా, అలా సన్నగా కనపడుతుంది. దానివల్ల మనకు నష్టం ఏం లేదండి. మనకు ఒక వస్తువు మన కోరిక తీరాలి, అంతేకాని ఒకేసారి 250 గ్రాములు పెట్టి చేయించుకోవాలి అని అంటే అందరికీ స్తోమత ఉండదు. కాబట్టి మనం అందరికీ ఉపయోగపడే ఐడియాస్తో ముందుకు వెళదాము. Thank you.